అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా నెల్లూరు ఆర్యవైశ్య సంఘం నెల్లూరు జిల్లా టిడిపి వాణిజ్య విభాగం ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టిడిపి నెల్లూరు జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ పాల్గొన్నారు. మహాత్మా గాంధీ జాతిపిత అయితే అమరజీవి పొట్టి శ్రీరాములు ఆంధ్ర రాష్ట్రానికి వ్యవస్థాపక జాతిపిత అన్నారు. పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా ఆత్మకూరు బస్టాండ్ వద్ద ఉన్న శ్రీరాములు విగ్రహానికి టిడిపి జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. పట్టుదలకు కార్యదీక్షకు పొట్టి శ్రీరాములు నిలువెత్తు నిదర్శనమని పేర్కొన్నారు. శ్రీరాములు అనేక స్వాతంత్రోద్యమాల్లో పాల్గొని మహాత్మా గాంధీ మన్నన పొందారన్నారు. శ్రీరాములు ఒక సామాజిక వర్గానికి చెందిన నేత కాదని అన్నారు. శ్రీ పొట్టి శ్రీరాములు హరిజనోద్ధరణకు పాటుపడిన మహనీయుడని పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆర్యవైశ్య సభ అధ్యక్షుడు కొండా ప్రవీణ్ కుమార్ పేర్కొన్నారు. అనంతరం ఆర్యవైశ్య మహాసభ చీఫ్ ఆర్గనైజర్ కోట గురుబ్రహ్మం మాట్లాడారు. ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో మన తెలుగువారు పడుతున్న ఇబ్బందులు చూసి భాషా ప్రయుక్త రాష్ట్రం కోసం నిరాహార దీక్ష చేసి అమరుడైన మహానీయుడు పొట్టి శ్రీరాములను గుర్తు చేశారు. ఆయనకు భారతరత్న ఇచ్చి గౌరవించాలని, శ్రీరాములు చిత్రపటాన్ని పార్లమెంటులో ఉంచాలని పేర్కొన్నారు. పొట్టి శ్రీరాములు సేవల్ని భవిష్యత్ తరాలు గుర్తు పెట్టుకోవాలి ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి షేగు షణ్ముఖరావు పేర్కొన్నారు.
పొట్టి శ్రీరాములు గారు ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో మన తెలుగువారు పడే బాధలను చూసి మనం ఎంతో నష్టపోతున్నాము, ఇబ్బంది పడుతున్నామనే ఉద్దేశంతో భాషా ప్రయుక్త రాష్ట్రాల కొరకు ఆయన 58 రోజులు నిరాహార దీక్ష తీసి ఆ రోజు ఆయన ప్రాణత్యాగం చేశారు. ఆ రోజు ఆయన యొక్క ప్రాణత్యాగం వలనే మనకు భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడి తెలుగు రాష్ట్రంగా కూడా ఏర్పడింది. కాబట్టి ఆ సందర్భంగా ఆయన వర్ధంతి సందర్భంగా ఆయనకి ఈరోజు మనం నివాళులర్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయనకి అట్లనే భారతరత్న ఇచ్చి ఆయన్ను పార్లమెంట్లో ఆయన యొక్క విగ్రహాన్ని పెట్టాల్సిందిగా మనవి చేస్తున్నాం.
భాషా ప్రయత్నాల కోసం ఒక ఆంధ్ర రాష్ట్రమే కాదు, ఇండియా మొత్తం మీద కూడా అన్ని ప్రాంతాలుగా ఆయా భాషా విధానాలుగా రాష్ట్రాలను మార్చాలని వారు 58 రోజులు పోరాటం చేసి ప్రాణాలు అర్పించడం జరిగింది. అటువంటి మహనీయుడిని మనం మన తరాల వారు కూడా, మన రాబోయే తరాల వాళ్ళు కూడా వారిని స్మరించుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే పొట్టి శ్రీరాములు గారికి వారు చేసిన త్యాగానికి ప్రభుత్వం గుర్తింపు తక్కువగా ఉంది. మరి అటువంటి మహానుభావుడికి అసెంబ్లీలో కానివ్వండి, పార్లమెంట్లో కానివ్వండి, వారికి భారతరత్న అవార్డు ఇవ్వాలని, ఆ అవార్డుని అసెంబ్లీలో పార్లమెంట్లో బిల్లు పాస్ చేయాలని మేము ఆర్యవైశ్య మహాసభ తరఫున కోరుకుంటున్నాను.
అందరికి నమస్కారం. ఈరోజు అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి 72 సంవత్సరాలు అయిపోయింది.
ఈరోజు ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ప్రత్యేకంగా వాణిజ్య విభాగం అందరూ ఉన్నాము. ఘనంగా ఇక్కడ నివాళులు అర్పిస్తున్నాం. పొట్టి శ్రీరాములు గురించి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రతి తెలుగు వాళ్ళు బిడ్డలందరూ కానీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎలాగా Mahatma Gandhi father of the nation, Potti Sriramulu గారు ఫౌండర్ ఫాదర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. తెలుగు జాతి ఆయన ఏదైతే తెలుగు జాతి ఆయన జాతి పిత మనకు.